Doctor Yelavarthi Nayudamma science and technology foundation ఆధ్వర్యంలో పదవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు జరిగిన ప్రయోగశాల కృత్యాలపై శిక్షణ కార్యక్రమం సోమవారం ముగిసినట్లు foundation chairman Shedlapati Raghunatha Babu, vice chairman Srikotha Subrahmanyam తెలిపారు. ప్రస్తుత తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థుల కోసం పదవ తరగతి పాఠ్యాంశాలు మరియు ప్రయోగశాల కృత్యాలపై ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహించినట్టు తెలిపారు. tenali భౌతిక శాస్త్ర అధ్యాపకులు రాయపాటి శివనాగేశ్వరరావు, నాన్నపనేని సునీల్ కుమార్ రూపకల్పన చేసి మల్లేశ్వరరావు, హరిప్రసాద్ మరికొందరు ఉపాధ్యాయ మిత్రుల సహకారంతో విద్యార్థులకు బోధించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు. విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకత శక్తిని వెలికి తీసినప్పుడే ఇటువంటి కార్యక్రమాలు దోహదం చేస్తాయని అన్నారు. అనంతరం విద్యార్థులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. వైష్ణవి కాలేజ్ డైరెక్టర్ పాటిబండ్ల శ్రీనివాసరావుగా అతిథులకు, విద్యార్థులకు తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక గౌరవ అధ్యక్షులు doctor Bhimavarapu Sambireddy, treasurer Sheikh Ahmed Hussain, Yelavarthi Nayudamma science and technology foundation ప్రతినిధి యలవర్తి పవన్ కుమార్, యువ cricket academy chairman Malik, Govada high school head master Shivashankar పాల్గొన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అసలు ఈ ఈ ఫౌండేషన్ అనేది ఉందని తెలీదు. అలానే మాకు ఎవరు తెలీదు. మా director principal sir Ashok sir చెప్పారు. సో ఓకే సార్ అని చెప్పి మేము ఇలా వచ్చాము. ఇక్కడికి వచ్చాక మాకు చాలా నచ్చింది. మా ఎక్స్పెరిమెంట్స్ మా చేతులతో మేము చేయడం, అలా మాకు స- అలా మాతో ఎంతో ఫ్రెండ్లీగా ఉన్నారు ఇక్కడ సార్. శివనాగేశ్వరరావు సార్ కానీ, మల్లేశ్వరరావు సార్ కానీ, పవన్ సార్, అలానే హరి సార్, మాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఫస్ట్ డే నాకైతే ఫిజిక్స్ నచ్చింది, సెకండ్ డే నాకు కెమిస్ట్రీ నచ్చింది. ఈరోజు రాకెట్ గురించి అయితే కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేయించారు, అవన్నీ నాకు చాలా బాగా నచ్చాయి. అలానే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నిట్లోనే పా
నేను మేము కొల్లిపర స్కూల్లో చదువుకునేటప్పుడు మీరు ఇందాక నుంచి మన పిల్లలందరూ మాట్లాడుతూ రెండు మూడు విషయాలు చెప్పారు. మేమంతా చదవడం తప్ప ఏమి చేయలేదు అని. మేము బిలీవ్ మీ, నేను పదో తరగతి చదివింది పంతొమ్మిది వందల డెబ్బైలో, అంటే ఎంత యాభై ఐదు సంవత్సరాల క్రితం, యాభై ఆరు సంవత్సరాలు అవుతుంది కరెక్ట్గా. యాభై ఆరు సంవత్సరాల క్రితం నేను పదో తరగతి చదివాను. అంతకంటే ముందు మూడు నాలుగు సంవత్సరాల్లో, ఆ నాలుగు సంవత్సరాలు మా స్కూల్లో ఉన్న టీచర్సు డాక్టర్ మృదుభాషిణి గారని ఒక ఆవిడ ఫిజి బయాలజీ టీచర్ గారు, కొలకలూరు మేడంది, మీలో ఎవరికైనా తెలుసుంటే తెలిసి ఉండొచ్చు, మన వాళ్ళకి కొంతమందికి తెలుసు. అట్లాగే నాగిరెడ్డి గారని ఆయన ఫిజిక్స్ టీచరు. ఆయన ఇద్దరు వాళ్ళిద్దరూ కూడా ఎనిమిదో తరగతి నుంచి, బిలీవ్ మీ, ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి వరకు టెక్స్ట్ బుక్లో ఏమేమి ప్రయోగాలు ఉన్నాయో ఆ ప్రయోగాలన్నీ.
ముగ్గురు పిల్లలకి ఒకరికేమో పెంటమ్మ అని, రెండో అమ్మాయికి ఏమో ఊసమ్మ అని, అబ్బాయి పుడితే ఎంట్రిక అని పెట్టాడు. ఆయన ఆ చిరాకులో, ఆ ఫ్యామిలీ మీద చిరాకులో ఏదో చేశాడు. తర్వాత ఏం జరిగిందంటే ఈ పెంటమ్మకి యుక్త వయసు వచ్చింది, అంటే ఎయిటీన్ దాటింది. ఎయిటీన్ దాటి ఆ రోజుల్లో తొందరగా మ్యారేజ్ చేసేవాళ్ళు కదా, పెళ్లి చేసేసారు. అల్లుడు గారు ఇంటికి వచ్చాడు. అల్లుడు గారు ఇంటికి రాగానే భోజనానికి కూర్చోబెడతారు. పెట్టేటప్పుడు అమ్మాయి ఊసి పీటయ్యమ్మ అంది.
అనగానే ఇదేంటి ఉమ్మేసి పీట వేయమంటుందని చెప్పి అల్లుడు గారు ఏం చేశాడు, చిరాకు వచ్చేసింది. చిరాకు వచ్చేసి అతను అసహనంగానే కూర్చున్నాడు. కూరేశారు, మా మటనో చికెనో ఏదేశారు, తింటున్నారు. అయ్యా మా పెంట ఎట్టుందని అంటే ఇక చిరాకు వచ్చేసింది అతనికి. ఏంటి వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు, ఇదంతా ఏదో మెంటల బ్యాచ్ లాగా ఉందని చెప్పి బయటకు వచ్చేస్తున్నారు. విసురుగా బయటకు వస్తున్నాడు. బయట మామగారు చుట్ట చుట్టుకుంటా కుక్కు మంచంలో కూర్చొని అరుగు మీద చుట్ట చుట్టుకుంటున్నాడు. అన్నం పెట్టి అల్లుడు ఏం విసురుగా బాగోలేదు వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఈయనేం చేసి అయ్యా నా ఇంటితో సమానం వెంబడబడ్డాడు. నా ఇంటితో సమానం అయ్యాను అంటే కొడుకుతో సమానం అని వెంబడబడేటప్పుడు అతను ఎస్ ఈ సంబంధం వద్దు ఏదని చెప్పి అతను ఊళ్ళు బట్టి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఏం జరిగిందంటే ముందు పెళ్లి చేసే ముందు పెంటమ్మ పేరు మార్చారు, మార్చి పెళ్లి చేశారు. అది ఇతను తెలుసుకోవాలి. ప్రాక్టికల్గా ఏమి తెలియదు. ఆడి ఇంట్లో ఊసమ్మ రెండో కూతురు పేరని కొడుకు పేరు ఇంటికని తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోకపోవటం వల్ల విషయ పరిజ్ఞానం అంటే ఈ ప్రాక్టికల్ సంబంధించి ఏది తెలియకపోవటం వల్ల అతను మైనస్ అయిపోయాడు. తర్వాత ఏకాగ్రత. ఏకాగ్రత అంటే ఏంటి? మరి నేను ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా జరిగిందని నేను వన్ టూ త్రీ అనగానే మీరు.